ప్రభునందు ప్రియులారా, ప్రభునామంన మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనము. మెట్టుకు నీ వలె నీ పొరుగువానిని ప్రేమించుమను లేఖనములో ఉన్నట్టి ప్రాముఖ్యమైన ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చిన ఎడల బాగుగానే ప్రవర్తించువారగుదురు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మెట్టుకు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించడమనున్నది దేవుని యొక్క ప్రాముఖ్యమైన ఆజ్ఞ. మార్కు సువార్తలో మనము గమనిస్తే దీనికంటే ముఖ్యమైన ఆజ్ఞ ఏదీ లేదని ప్రభువు చెప్పెను. కావున దానిని మన జీవితంలో సంపూర్ణముగా నెరవేర్చిన ఎడల బాగుగా ఉన్నవారమని చెబుతూ ఉన్నాడు. ఈ ఆజ్ఞలు నెరవేర్చువాడు దేవుని ఎడల భయభక్తులు కలిగినవాడు, పక్షపాతము చూపక ఉంటాడు. యేసుక్రీస్తును నమ్మిన వెంటనే అతడు దేవుని ప్రేమ ఏమిటో తెలుసుకుని ఉన్నాడు. ఆ ప్రేమను తన పొరుగువాని పట్ల చూపించవలసిన వాడుగా ఉన్నాడు. మంచి సమరయుని కథలో మంచి సమరయుడు ఆ దారిన పోవుచు మార్గమున పడి ఉన్న కొన ఊపిరితో మూలుగుచున్న వాని పట్ల చూపించినటువంటి ప్రేమను మనము చదువుతూ ఉన్నాం. కాగా దానిని మన జీవితంలో నెరవేర్చవలనని ప్రభు యొక్క ఉద్దేశము. ప్రభువుకు కలిగిన మనసును మీరును కలిగి ఉందురు అను దానిలోనున్నటువంటి భావం. మనం అయోగ్యులమైనప్పుడు, మనలను ప్రేమించుటకు మనలో ఏ యోగ్యత లేనప్పుడు ఆయన యొక్క గుణాతిశయములను ప్రచురము చేయుటకు ఆయన మనలను పిలిచెను. కనుక ప్రియులారా, మనము వీటన్నిటిలో తప్పిపోకుండా నెరవేర్చిన ఎడల పక్షపాతము చూపక, అవమానపరచక, మోమాటము లేకుండా ప్రవర్తించిన వారము అగుదుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.